ఇవాళ నేను మీకు ఈ jantikalu గొట్టాలు, దీంట్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. బిగినర్స్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్కలున్నా కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. దీన్ని అంటే ఎలా యూజ్ చేయాలనేది నేను మాన్యువల్గా చెప్తాను. నాకు అసలు స్టార్టింగ్లో ఇది అర్థం కాలేదండి, సో తర్వాత అర్థమయ్యింది. ఏది తెలియదు కదా మనకి, తెలుసుకుంది. సో ఇక్కడ ఇది చూడండి, ఇది కింద అన్నమాట. ఇక్కడ మనం ఇది మార్చుకునేది, వీటిలో చాలా రకాలు ఉంటాయి. సో ఇక్కడ ఇది ఇలా ఉంది కదా, ఇది ఇదనమాట. దీన్ని ఏం చేయాలంటే దాన్ని అలా ఫిట్ చేసేసుకొని దీన్ని పైకి ఇలా తిప్పామనుకోండి, పైకి వచ్చేస్తుంది చక్కగా. అక్కడ చూడండి గ్యాప్ వస్తుంది కదా, బాగా గమనించండి. ఇలా వచ్చేస్తుంది గ్యాప్, అది ఎంత ఉంటే అంత చక్కగా మనం ఈ ప్లేస్లో అలా jantikalu కానీ ఏదైనా murukulu అలా పిండి పెట్టేసుకొని చక్కగా ఈ మౌల్డ్ని ఇలా పెట్టేసామంటే ఇప్పుడు ఎలా అంటే చాలా సింపుల్ అండి. ఇది ఒక్కటి ఉంటే చాలు, పిండి వంటలు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇది ఇలా ఉంది కదా, మనకి లీక్ అవుతుంది పడుతుంది అని ఏముండదు. జస్ట్ దీన్ని ఇలా అంటుంటే కింద చక్కగా jantikalu దిగిపోతాయండి, అంతే. చాలా సింపుల్. కొంచెం ఏంటంటే వేడి తగులుతుంది కానీ చాలా సింపుల్గా మనం jantikalu అవన్నీ వేసేసుకోవచ్చు. చూడండి లీకింగ్ అనేదే ఉండదు. దీని యూసేజ్ ఇలా ఇలా చాలా సింపుల్ అండి, ఇలా చేసేసుకోవడమే jantikalu. నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, మూడు నాలుగు వీడియోసే ఉంటాయి. రీసెంట్గా కూడా ట్రై చేశాను. ఇది చూడండి, ఇలాంటిది తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మంచిగా వంట అంటే పిండి వంటలు చేయడం రాని వాళ్ళు కూడా ఇది ఒక్కటి ఉంటే చక్కగా చేసుకోవచ్చండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.